పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరా పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం. పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. వింటారా? జీవితం ఎప్పుడు
పిల్లలు ఒక మాట వింటారా? ఫస్ట్ సబ్స్క్రైబ్, లైక్, నాకు కామెంట్ చేయండి పిల్లలు. మంచి ఆలోచన వస్తే మంచి పని మొదలవుతుంది, మంచి పని మొదలైతే విజయాలు తలుపు తడుతుంది, విజయాలు తలుపు తెరుచుకుంటే ఆనందం వస్తుంది. పిల్లలు ఒక మాట వింటారు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అంటే లైక్ అంట కామెంట్ చేయండి బిడ్డలు. సహనం ఉంటే నిర్ణయం సరైనది అవుతుంది, నిర్ణయం సరైనది అయితే మార్గం సులభం. బిడ్డలు ఒక్క మాట వింటారా? బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అని కామెంట్ చేయండి బిడ్డలు. ఆలోచన శుభ్రం అయితే మనసు బలపడుతుంది, మనసు బలపడితే పనులు సులువు అవుతాయి, పనులు సులువు అయితే జీవితం ఆనందం అవుతుంది బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? సమాజంలో కొందరు నవ్వుతూ మోసం చేస్తారు, కొందరు నిశ్శబ్దంగా సహాయం చేస్తారు. ఎవరో గుర్తించకపోయినా దేవుడు మాత్రం చూస్తాడు బిడ్డలు.
మరిన్ని వీడియోల కోసం కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి బిడ్డలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ప్రతిరోజు చిన్న ప్రయత్నం చేయండి, మనసు బలంగా ఉంచండి, మనం ఎదగలమని నమ్మండి, కష్టాలను ఎదుర్కొని గెలవండి బిడ్డలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ప్రతి బిడ్డలు ఒక్క మాట వింటారా?
ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ కామెంట్ చేయండి బిడ్డలు. ఆలస్యం చేస్తే అవకాశం దూరం అవుతుంది, అవకాశం పోతే నమ్మకం తగ్గుతుంది, నమ్మకం తగ్గితే జీవితం కష్టం అవుతుంది బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ కమెంట్ చేయండి బిడ్డలు. మనసులో దాచిన కోపం వదిలేస్తే జీవితం తేలికవుతుంది, ప్రేమ పెరుగుతుంది బిడ్డలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. ప్రతిరోజు కొత్త అవకాశాలను అందుకుంటే మనం చిన్న కష్టాలను కూడా ఓర్చి ముందుకు సాగితే జీవితం ఎప్పటికీ హ్యాపీగా ఆనందం. బిడ్డలు ఒక్క మాట వింటారా? బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. ప్రతిరోజు మనం ఎదుర్కొనే చిన్న ఇబ్బందులు మనల్ని బలవంతంగా మారుస్తాయి బిడ్డలు. ఒక్క మాట పిల్లలు ఒక మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి పిల్లలు. ధైర్యం ఉంటే ఏ శత్రువునైనా జయించగలరని దుర్గమ్మ చెప్తుంది మనకి బిడ్డలు. ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. కాలం తిరిగి రాదు, కానీ మన పనులు మనకే గుర్తింపుగా మిగిలిపోతాయి బిడ్డలు. బిడ్డలు పిల్లలు ఒక్క మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి పిల్లలు. డబ్బు కోసం పరుగులు ఆపండి, మనసు కోసం బ్రతికితేనే జీవితం అర్థవంతమైంది పిల్లలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. మన బిజీ జీవితంలో కొంచెం సమయం అమ్మ కోసం కేటాయించండి, ఆ ఆశీర్వాదమే జీవితాన్ని నిలబెడుతుంది బిడ్డలు. పిల్లలు ఒక మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి పిల్లలు. అమ్మ ప్రేమ ఎప్పుడూ మనకు ఉంటుంది, మన కష్టాలను గుండెల్లో పెట్టుకొని మనకి ధైర్యాన్ని ఇస్తుంది పిల్లలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. ఒక్కసారి మనసు నిండా నమ్మకం పెడితే అసాధ్యం కూడా సాధ్యం అవుతుంది బిడ్డలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అంటూ లైక్ చేయండి బిడ్డలు.
కష్టం వచ్చినా ఆగిపోకండి, ధైర్యంతో ముందుకు వెళితే గెలుపు మనదే బిడ్డలు.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడైనా పడిపోతే లేచే ధైర్యం ఉండాలి. అది మనం నిజంగా బలమైన వాళ్ళమని చూపిస్తుంది బిడ్డలు.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యలోనే దొరికేది ఒక పాఠం. మనం నేర్చుకుంటే విజయం మనదే బిడ్డలు.
పిల్లలు, ఒక్క మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్. ప్రతి ప్రయత్నం మనల్ని విజయానికి దగ్గర చేస్తుంది. మనం నమ్మకపోతే ఎవరు నమ్ముతారు పిల్లలు?
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కొత్త అవకాశాలతో వస్తుంది. మనం ప్రయత్నిస్తే విజయం మనదే బిడ్డలు. పిల్లలారా, ఒక్క మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్ చేయండి. గుండె ధైర్యంగా ఉంటే ఎంత తుఫాను వచ్చినా నిలబడతాం పిల్లలారా.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. గుండె సంతోషంతో నిండితే ప్రతి సమస్య మనం ఎదుర్కోవడానికి తక్కువగా కనిపిస్తుంది.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. నదిలాగా మనం కూడా ముందుకు సాగితే ఎంత పెద్ద రాయి వచ్చినా మనల్ని ఆపలేవు బిడ్డలు.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి చిన్న ప్రయత్నం మన జీవితాన్ని పెద్ద మార్గంలోకి తీసుకెళ్తుంది బిడ్డలు.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. వర్షం పడితే నేల తడవుతుంది, మన సాహసం పడితే మనం ఎదుగుతాం బిడ్డలు. బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. వర్షంలో పడిపోకుండా ధైర్యంగా నిలబడి పోరాటం చేస్తేనే మన జీవితం వెలుగు చూస్తుంది బిడ్డలు. బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. నిర్లక్ష్యాన్ని వదిలి ప్రతిరోజు చిన్న ప్రయత్నాలు చేస్తే జీవితంలో నిజమైన మార్పు వస్తుంది బిడ్డలు. బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. వర్షం తర్వాత సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో కష్టాల తర్వాత మన జీవితం కూడా వెలుగుతుంది బిడ్డలు. బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. జీవితంలో ప్రతి అడ్డంకి మన బలాన్ని పరీక్షిస్తుంది. దాన్ని ఎదుర్కొని ముందుకు సాగితేనే నిజమైన విజయం వస్తుంది బిడ్డలు. బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. జీవితంలో ప్రతి అడ్డంకి మన బలాన్ని పరీక్షిస్తుంది. దాన్ని ఎదుర్కొని ముందుకు సాగితేనే నిజమైన విజయం వస్తుంది బిడ్డలు. బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. వర్షం తర్వాత సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో కష్టాల తర్వాత మన జీవితం కూడా వెలుగుతుంది బిడ్డలు. బిడ్డలు బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. నిర్లక్ష్యాన్ని వదిలి ప్రతిరోజు చిన్న ప్రయత్నాలు చేస్తే జీవితంలో నిజమైన మార్పు వస్తుంది బిడ్డలు. బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. వర్షంలో పడిపోకుండా ధైర్యంగా నిలబడి పోరాటం చేస్తేనే మన జీవితం వెలుగు చూస్తుంది బిడ్డలు. బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. వర్షం పడితే నేల తడవుతుంది, మన సాహసం పడితే మనం ఎదుగుతాం బిడ్డలు.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి చిన్న ప్రయత్నం మన జీవితాన్ని పెద్ద మార్గంలోకి తీసుకెళ్తుంది బిడ్డలు.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. నదిలాగా మనం కూడా ముందుకు సాగితే ఎంత పెద్ద రాయి వచ్చినా మనల్ని ఆపలేవు బిడ్డలు.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. గుండె సంతోషంతో నిండితే ప్రతి సమస్య మనం ఎదుర్కోవడానికి తక్కువగా కనిపిస్తుంది.
పిల్లలారా, ఒక్క మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్ చేయండి. గుండె ధైర్యంగా ఉంటే ఎంత తుఫాను వచ్చినా నిలబడతాం పిల్లలారా.
బిడ్డలు, ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కొత్త అవకాశాలతో వస్తుంది. మనం ప్రయత్నిస్తే విజయం మనదే బిడ్డలు.
పిల్లలు ఒక్క మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్. ప్రతి ప్రయత్నం మనల్ని విజయానికి దగ్గర చేస్తుంది. మనం నమ్మకపోతే ఎవరు నమ్ముతారు పిల్లలు?
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యలోనే దొరికేది ఒక పాఠం. మనం నేర్చుకుంటే విజయం మనదే బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడైనా పడిపోతే లేచే ధైర్యం ఉండాలి. అది మనం నిజంగా బలమైన వాళ్ళమని చూపిస్తుంది బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అంటూ లైక్ చేయండి బిడ్డలు. కష్టం వచ్చినా ఆగిపోకండి, ధైర్యంతో ముందుకు వెళితే గెలుపు మనదే బిడ్డలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. ఒక్కసారి మనసు నిండా నమ్మకం పెడితే అసాధ్యం కూడా సాధ్యం అవుతుంది బిడ్డలు. పిల్లలు ఒక మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి పిల్లలు. అమ్మ ప్రేమ ఎప్పుడూ మనకు ఉంటుంది. మన కష్టాలను గుండెల్లో పెట్టుకొని మనకి ధైర్యాన్ని ఇస్తుంది పిల్లలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. మన బిజీ జీవితంలో కొంచెం సమయం అమ్మ కోసం కేటాయించండి. ఆ ఆశీర్వాదమే జీవితాన్ని నిలబెడుతుంది బిడ్డలు. బిడ్డలు ఒక్క మాట పిల్లలు ఒక్క మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి పిల్లలు. డబ్బు కోసం పరుగులు ఆపండి, మనసు కోసం బ్రతికితేనే జీవితం అర్థవంతమైంది పిల్లలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. కాలం తిరిగి రాదు, కానీ మన పనులు మనకే గుర్తింపుగా మిగిలిపోతాయి బిడ్డలు. పిల్లలు ఒక మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి పిల్లలు. ధైర్యం ఉంటే ఏ శత్రువునైనా జయించగలరని దుర్గమ్మ చెప్తుంది మనకి. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. ప్రతిరోజు మనం ఎదుర్కొనే చిన్న ఇబ్బందులు మనని బలవంతంగా మారు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. ప్రతిరోజు కొత్త అవకాశాలను అందుకుంటే మనం చిన్న కష్టాలను కూడా ఓర్చి ముందుకు సాగితే జీవితం ఎప్పటికీ హ్యాపీగా ఆనందం. బిడ్డలు ఒక్క మాట బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ కమెంట్ చేయండి బిడ్డలు. మనసులో దాచిన కోపం వదిలేస్తే జీవితం తేలికవుతుంది, ప్రేమ. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ కామెంట్ చేయండి బిడ్డలు. ఆలస్యం చేస్తే అవకాశం దూరం అవుతుంది, అవకాశం పోతే నమ్మకం తగ్గుతుంది, నమ్మకం తగ్గితే జీవితం కష్టం అవుతుంది బిడ్డలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ప్రతిరోజు చిన్న ప్రయత్నం చేయండి, మనసు బలంగా ఉంచండి, మనం ఎదగలమని నమ్మండి, కష్టాలను ఎదుర్కొని గెలవండి బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? సమాజంలో కొందరు నవ్వుతూ మోసం చేస్తారు, కొందరు నిశ్శబ్దంగా సహాయం చేస్తారు. ఎవరో గుర్తించకపోయినా దేవుడు మాత్రం చూస్తాడు బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ కామెంట్ చేయండి బిడ్డలు. ఆలోచన శుభ్రం అయితే మనసు బలపడుతుంది, మనసు బలపడితే పనులు సులువు అవుతాయి, పనులు సులువు అయితే జీవితం ఆనందం అవుతుంది బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అంటే లైక్ అంట కామెంట్ చేయండి బిడ్డలు. సహనం ఉంటే నిర్ణయం సరైనది అవుతుంది, నిర్ణయం సరైనది అయితే మార్గం సులభం. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అంటే లైక్ అంట కామెంట్ చేయండి.
పిల్లలు ఒక మాట వింటారా? ఫస్ట్ సబ్స్క్రైబ్, లైక్ నాకు కామెంట్ చేయండి పిల్లలు. మంచి ఆలోచన వస్తే మంచి పని మొదలవుతుంది, మంచి పని మొదలైతే విజయాలు తలుపు తడుతుంది, విజయాలు తలుపు తెరుచుకుంటే ఆనందం వస్తుంది. పిల్లలు మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు మీరు ఒక్క మాట వింటారా?
జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు. పిల్లలు, మీరు ఒక్క మాట వింటారా? జీవితం ఎప్పుడూ సులభం కాదు, కానీ ప్రతి చిన్న ప్రయత్నం మనకు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నిరాశ పడకండి, ముందుకెళ్ళండి పిల్లలు.
పిల్లలు ఒక మాట వింటారా? ఫస్ట్ సబ్స్క్రైబ్, లైక్, నాకు కామెంట్ చేయండి పిల్లలు. మంచి ఆలోచన వస్తే మంచి పని మొదలవుతుంది, మంచి పని మొదలైతే విజయాలు తలుపు తడుతుంది, విజయాలు తలుపు తెరుచుకుంటే ఆనందం వస్తుంది. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అంటే లైక్ అంట కామెంట్ చేయండి బిడ్డలు. సహనం ఉంటే నిర్ణయం సరైనది అవుతుంది, నిర్ణయం సరైనది అయితే మార్గం సులభం.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అని కామెంట్ చేయండి బిడ్డలు. ఆలోచన శుభ్రం అయితే మనసు బలపడుతుంది, మనసు బలపడితే పనులు సులువు అవుతాయి, పనులు సులువు అయితే జీవితం ఆనందం అవుతుంది బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? సమాజంలో కొందరు నవ్వుతూ మోసం చేస్తారు, కొందరు నిశ్శబ్దంగా సహాయం చేస్తారు. ఎవరో గుర్తించకపోయినా దేవుడు మాత్రం చూస్తాడు బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ప్రతిరోజు చిన్న ప్రయత్నం చేయండి, మనసు బలంగా ఉంచండి, మనం ఎదగలమని నమ్మండి, కష్టాలను ఎదుర్కొని గెలవండి బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ కామెంట్ చేయండి బిడ్డలు. ఆలస్యం చేస్తే అవకాశం దూరం అవుతుంది, అవకాశం పోతే నమ్మకం తగ్గుతుంది, నమ్మకం తగ్గితే జీవితం కష్టం అవుతుంది బిడ్డలు.
బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ కమెంట్ చేయండి బిడ్డలు. మనసులో దాచిన కోపం వదిలేస్తే జీవితం తేలికవుతుంది, ప్రేమ పెరుగుతుంది బిడ్డలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ కమెంట్ చేయండి బిడ్డలు. మనసులో దాచిన కోపం వదిలేస్తే జీవితం తేలికవుతుంది, ప్రేమ పెరుగుతుంది బిడ్డలు. బిడ్డలు ఒక్క బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. ప్రతిరోజు కొత్త అవకాశాలను అందుకుంటే మనం చిన్న కష్టాలను కూడా ఓర్చి ముందుకు సాగితే జీవితం ఎప్పటికీ హ్యాపీగా ఆనందం. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందు బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. ప్రతిరోజు మనం ఎదుర్కొనే చిన్న ఇబ్బందులు మనల్ని బలవంతంగా మారుస్తాయి. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్. పిల్లలు ఒక మాట వింటారా? ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి పిల్లలు. ధైర్యం ఉంటే ఏ శత్రువునైనా జయించగలరని దుర్గమ్మ చెప్తుంది మనకి పిల్లలు. బిడ్డలు ఒక్క మాట వింటారా? ముందుగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి బిడ్డలు. కాలం తిరిగి రాదు.